శత్రువు మనపై విజయం సాధించడానికి గల మొదటి ఐదు కారణాల్లో ఒకటి తొట్రుపాటు, రెండవది నిర్లక్ష్యం, మూడవది శత్రువు యొక్క తంత్రాలను ఎరుగకపోవడం, నాలుగవది సాతాను యొక్క లేదా శత్రువు యొక్క దాడులను తిప్పికొట్టే సామర్థ్యం లేకపోవటం, ఐదవది దేవుడిచ్చు సర్వాంగ కవచాలు ధరించుకోకపోవటం. ఈరోజు మనం ఒక విషయం గురించి ధ్యానం చేద్దాం. ఒకటేంటంటే తొట్రుపాటు. అపోస్తుడైన పేతురు గారు ఏమంటారంటే, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి అని అంటాడు. ఎస్, ఒకప్పుడు మనందరం కూడా ఎక్కడున్నామంటే చీకట్లో ఉన్నాము, పాపము అనే చీకట్లో ఉన్నాము. సాతాను యొక్క తంత్రాలను ఎరుగక పాపములో చిక్కుకొని చీకటిలో బందీగా ఉన్నాము. అపోస్తుడైన పౌలు గారు అదే అంటారు, ఒకప్పుడు చీకట్లో ఉన్నాము అని అంటారు. ఇప్పుడైతే ప్రభువు నమ్ముకొని క్రీస్తు యేసు ద్వారా వెలుగులోకి వచ్చాము. ఎన్నో చెడు అలవాట్లకు స్వస్తి పలికి ప్రభు మార్గంలో ఇప్పుడు నడుస్తూ ఉన్నాము. అయితే గుండెల్లో మంట అయితే ఉంది, కానీ కొన్నిసార్లు తొట్రుపాటు పడుతూ ఉన్నాం. ఎందుకు మనం తొట్రుపాటు పడుతున్నామంటే, ఒకడు తన అడుగు తడబడడానికి, తొట్రుపాటు పడడానికి మొదటి కారణం ఏమిటంటే, దాని గురించి అపోస్తుడైన పేతురు గారు అంటారు, ఒకటో పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, వారు వాక్యమునకు అవిధేయులవుట చేత తొట్రుపాటు పడుచున్నారు అని అంటారు. చదివిన వాక్యానికి లేదా విన్న వాక్యానికి అవిధేయులవుట వలన చాలామంది ఈరోజు తొట్రుపాటు పడుతూ ఉన్నారు. మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి సొలొమోను గారు. ఆత్మీయ జీవితం ప్రారంభమైతే అద్భుతంగా ఉండేది అయింది. ఎలా ఉండేది? అద్భుతముగా, వైభవముగా ఉండేది. అయితే అతడు వాక్యమునకు అవిధేయుడవుట వలన తొట్రుపాటు పడ్డాడు. ఎలాగా ఎలాగంటే సొలొమోను పుట్టక ముందే దేవుడు ద్వితీయోపదేశ కాండం రాయించాడు. ద్వితీయోపదేశ కాండములో ఇశ్రాయేలు ప్రజలపైన రాజు అవదలిచిన వాడికి ఉండవలసిన లక్షణాలను దేవుడు ముందుగానే చెప్పాడు. అయితే వాక్యమును తెలిసిన సొలొమోను ఆ వాక్యమునకు అవిధేయుడవుట వలన తొట్రుపాటు పడ్డాడు. దేవుడు ఏమని చెప్పాడు? తాను పుట్టకముందే ద్వితీయోపదేశ కాండములో రాయించిన మాటలేంటంటే, ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వచనాలు మనం బాగా చదివితే ఐదు కండిషన్స్ పెట్టాడు. ఒకటి, మీలో ఎవడైనా మీ పైన రాజు అవదలిచిన వాడు మొదటిగా వాడు మీ సహోదరులలో ఒకడై ఉండాలి. రెండవది ఏంటంటే అతడు విస్తారమైన గుర్రాలను సంపాదించుకోకూడదు. మూడవది, తన హృదయము తొలగిపోకుండా అతడు అనేకమైన స్త్రీలను వివాహం చేసుకోకూడదు. అది మూడవది. నాలుగవది, అతడు వెండి బంగారాలను తన కొరకు బహుగా విస్తరింపజేసుకోకూడదు. ఐదవది, అతడు ధర్మశాస్త్రమును ఒక ప్రతిని తన దగ్గర పెట్టుకొని తొలగిపోకుండానట్లుగా నిత్యము దానిని ధ్యానించాలి. ఈ ఐదు కండిషన్స్ దేవుడు పెట్టాడు. అయితే సొలొమోను ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడంటే అతడు ఒకటో రాజుల గ్రంథము పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటది, అతడు గుర్రాలను రౌతులను విస్తారంగా సంపాదించుకున్నాడు. ఎలాగంటే ఐగుప్తుకెళ్ళి ఐగుప్తులో ఉన్న గుర్రాలను రథాలను వేలకు వేలు ఖర్చు పెట్టి తెచ్చుకున్నాడు. రెండవది, స్త్రీలను అనేక మంది స్త్రీలను వివాహం చేసుకోకూడదు. కానీ ఒకటో రాజుల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఉంటుంది, అతడు అనేక మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు. ఫరో కుమార్తెను కూడా వివాహం చేసుకున్నాడు. ఏడు వందల మంది స్త్రీలను భార్యలుగా చేసుకున్నాడు. మూడు వందల మంది స్త్రీలను ఉపపత్నులుగా ఉంచుకున్నాడు. దాదాపు వెయ్యి మంది స్త్రీలతో అతడు సంబంధాలు పెట్టుకున్నాడు. bible ఏమని సెలవిస్తుంది? అనేక మంది స్త్రీలను వివాహం చేసుకోకూడదు. కానీ వాక్యము తెలిసిన సొలొమోను అనేక మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు. మూడవది ఏం చెప్పాడు? విస్తారమైన వెండి బంగారాలు మీ కొరకు సమకూర్చుకొనకూడదు. సొలొమోను అయితే ప్రసంగిలో చెప్తాడు, ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయంలో, తన కొరకు వెండిని బంగారాన్ని విస్తారమైన పనివారిని గుర్రాలని రథాలని గాయకులని గాయకురాండ్రలను విస్తారంగా సంపాదించుకున్నాడు. మూడో కండిషన్ కూడా ఫెయిల్ అయ్యాడు, వాక్యానికి అవిధేయుడయ్యాడు. నాలుగవది ఏంటంటే ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి. అసలు ధర్మశాస్త్రాన్ని ధ్యానించి ఉన్నట్లయితే అసలు ఈ పైవన్నీ చేసేవాడే కాదు. దేవుడట అతడు తొట్టుపాటు పడ్డాడని తెలిసి రెండుసార్లు దర్శనమిచ్చి సొలొమోను నీ తీరు మార్చుకో అని చెప్పాడు. మన జీవితంలో మనం చాలాసార్లు తొట్టుపాటు పడతాం, అయినా దేవుడు సేవకుల ద్వారా హెచ్చరిస్తాడు, వాక్యము ద్వారా హెచ్చరిస్తాడు. మన తీరు మార్చుకోకపోతే, తొట్టుపాటు పడితే, అవిధేయులైతే సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని వదిలిపెట్టేస్తాడు. చదువుతారండి ఒకటో రాజుల గ్రంథము పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనం, పది పదకొండు కూడా. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము అతని యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించుకుని ఏం చేశాడు తెలుసా? అతని రాజ్యమును రెండు ముక్కలు చేశాడు. మనందరం ఏమనుకుంటామంటే సొలొమోను కుమారుడైన రెహబాము అవిధేయత వలన ఇశ్రాయేలు దేశం రెండు ముక్కలైందని మనం అనుకుంటాం. అంతకు ముందే దేవుడు హెచ్చరించాడు. ఏమని హెచ్చరించాడు తెలుసా? నిశ్చయముగా ఏమంటే నీ రాజ్యమును తీసుకొని నీ దాసులకిస్తానని హెచ్చరించాడు. అయితే అది నీ దినములలో కాదు, ఎవరి దినములో జరిగిద్ది అన్నాడు? నీ కుమారుని దినములలో జరిగిద్ది. ఇశ్రాయేలు దేశం రెండు ముక్కలైద్ది, ఒక గోత్రానికే నీ కుమారుడు రాజు అవుతాడు అని చెప్పాడు. అది కూడా దేనిని బట్టి? తన దాసుడైన దావీదు నిమిత్తము, తాను కోరుకున్న యెరూషలేము నిమిత్తము. సహోదరి సహోదరుడా, నిజమే, మనం తొట్టుపాటు పడతాం. సహజంగా మన ఆత్మీయ జీవితంలో తొట్టుపాటు సహజంగా వస్తుంది. అయితే దేవుడు చెప్పినప్పుడు సరి చేసుకోవాలి. లేదంటే నీ చేతిలో ఉన్న నీ యొక్క సంపదను అన్యుడొచ్చి దొంగిలిస్తాడు. ఎవడాడు? సాతానుగాడే. నీ ఆత్మీయ జీవితం తొట్టుపాటు పడుతున్నప్పుడు జాగ్రత్త, వాడు నీ విలువైన రక్షణను దొంగిలించటానికి వస్తాడు. మొదట ఏం చేస్తాడు? తొట్టుపాటు పడేలాగా చేసి నీ విలువైన రక్షణను దొంగిలించటానికి వస్తాడు. నీ పరిశుద్ధ జీవితాన్ని దొంగిలించడానికి వస్తాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, తొట్టుపాటు పడకుండా చూసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేన్ని బట్టి తొట్టుపాటు పడతారు మీరు? వాక్యమునకు అవిధేయులవుట చేత. సొలొమోను దేని వలన తొట్టుపాటు పడ్డాడు అంటే వాక్యమునకు అవిధేయుడవుట చేత. నిజమే, మనందరికీ బాగా తెలుసు, వారానికి ఒకసారైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి అని. అయితే మనం ఏం చేస్తాం? ఉపవాసం ఉండం. పరిసయ్యుల నీతి కంటే, శాస్త్ర నీతి కంటే నీ నీతి అధికం అవ్వాలి అంటే వారు వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటే, ఈ క్రొత్త నిబంధన కాలంలో కనీసం వారానికి ఒక్కరోజు కూడా నువ్వు ఉపవాసం ఉండవా? వాక్యం సెలవిస్తుంది కదా, ఇలాంటి వాటి మీద మీకు జయము కావాలి అంటే, సాతాను శక్తులపైన దుష్ట శక్తులపైన జయము రావాలి అంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి అని వాక్యము సెలవిస్తుంది కదా. మరి వాక్యానికి అవిధేయుడు అయితే, వాక్యానికి అవిధేయురాలు అయితే తొట్టుపాటు పడతావు. తొట్టుపాటు పడితే సాతాను చేతిలో చిక్కుకుంటావు. సహోదరి సహోదరుడా, నీకు బాగా తెలుసు వాక్యం, విస్తారమైన ధనాపేక్ష ఉండకూడదని తెలుసు. అయినా బాగో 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 అని సొలొమోను వెండి బంగారాలు గుర్రాలు సంపాదించుకున్నట్లుగా ధనాపేక్షతో నువ్వేం చేస్తున్నావు? విస్తారమైన పనిపాట్లు పెట్టుకుంటున్నావు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. డబ్బు సంపాదించడం తప్పు కాదు, నీ పిల్లల కొరకు కొంత సమకూర్చుకొని దాచుకోవడం తప్పు కాదు. కానీ ధనాపేక్ష కలిగి అవినీతి మార్గంలో సంపాదించటం, అన్యాయ మార్గంలో సంపాదించడం తప్పు.
అదే నీ ఉద్యోగం పోవడానికి కారణమైద్ది. అదే కీడంటే. అదే నీకు రోగాలు రావడానికి కారణమైద్ది. అదే నీ కుటుంబం విచ్ఛిన్నం అవడానికి ఆ ధనాపేక్షే కారణమవుద్ది. bible సెలవిస్తుంది మోహపు చూపు నేరం అని. అయితే మనం ఏం చేస్తామో తెలుసా? సొలొమోను అనేక మంది స్త్రీలను వివాహం ఆడినట్లుగా మన చూపు స్త్రీల వైపే ఉంటుంది. అందుకే చాలామంది స్త్రీ విషయంలో తొట్టుపాటు పడతా ఉన్నారు. మనందరికి బాగా తెలుసు సంసోను. సంసోను ఎంత బలాఢ్యుడు, గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని మట్టి కరిపించిన వీరుడు. ఒంటి చేత్తో ఒకడు గొర్రె పిల్లను చీల్చినట్లుగా సింహాన్ని సైతం చీల్చిన వీరుడు, ధీరుడు. ఇంత వీరుడు ధీరుడు ఏం చేస్తున్నాడు తెలుసా? బందీఖానాలో తిరగలి విసురుతున్నాడు కళ్ళు పోగొట్టుకొని. ఏంటయ్యా సంసోను, ఎందుకు నువ్వు తిరగలి విసురుతున్నావంటే, నేను ఒక స్త్రీ విషయంలో అని చెప్పలేదు, అనేక మంది స్త్రీల విషయంలో తొట్టుపాటు పడ్డాను అని చెప్తాడు. తన కన్ను తాను తొట్టుపాటు పడేలాగా చేస్తుంది. తన కన్నే తాను తొట్టుపాటు పడేలాగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నీ దేహమంతటికి దీపము నీ కన్నే. కాబట్టి నీ కన్ను పవిత్రంగా ఉంటే నీ దేహమంతా వెలుగుమయమైపోయింది. ఒక స్త్రీగా నువ్వు పురుషుడి వైపు పదే పదే చూడకూడదు. ఒక పురుషుడుగా స్త్రీల వైపు పదే పదే నువ్వు చూస్తున్నావంటే సహోదరి సహోదరుడా, తొట్టుపాటు పడతావు. నీ తొట్టుపాటు కారణం ఏంటి? నీ కన్నే, వ్యామోహం, ధనాపేక్ష, మోహపు చూపు. bible ఏమని సెలవిస్తుందంటే, గుర్రములను బట్టి వాటి కాలి నరముల బలమును బట్టి సైన్యము మీద క్రైస్తవుడు ఆధారపడకూడదు. క్రైస్తవుడు జీవము కలిగిన దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. మన గుర్రం ఆయనే, మన రథం ఆయనే, మన సైన్యం కూడా ఆయనే. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు తొట్టుపాటు పడకుండా ఉండాలి అంటే, నీ కన్ను తొట్టుపాటు పడకుండా ఉండాలి అంటే, నీ కాలు తొట్టుపాటు పడకుండా ఉండాలి అంటే, నీ దేహమే తొట్టుపాటు పడకుండా ఉండాలి అంటే నీవు వాక్యమునకు విధేయుడవై ఉండాలి. ఏంటయ్యా ఆయన వాక్యం? వాక్యం ఎంత గొప్పదో చెప్పాలి అంటే మనం అపోస్తుడైన పేతురు గారిని అడిగితే చాలా చక్కగా వివరిస్తాడు. చదువురండి, ఒకటో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. సర్వశరీరులు గడ్డిన పోలిన వారు ఎండిపోతారు వాళ్ళు, దాని పూలును రాలును, వారి సంతానం కూడా రాలిపోయిద్ది. అయితే ప్రభువు వాక్యము నిన్న నేడు నిరంతరము.
నిలుచును, ఎల్లప్పుడూ నిలుచును. ఆది యందు వాక్యముండెను, ఆది యందు ఉన్న వాక్యమే ఆదియు అంతమై ఉన్న దేవుడు, అల్ఫా ఒమేగా ఉన్న దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ విలువైన వాక్యమును నువ్వు చేతపట్టుకుంటే నీ జీవితంలో ఎప్పుడూ తొట్టుపాటు పడవో. వాక్యం ఎవరైతే పట్టుకుంటారో వారు ఎల్లప్పుడూ వర్ధిల్లుతూనే ఉంటారు. ఎలా అంట? నీటి కాలువల యోరను, వారు నీటి కాలువల యోరను నాటబడిన వారై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఆరు నెలలకోసారి కాదు, సంవత్సరానికి పన్నెండు కాపులు. ఎట్లా? సంవత్సరానికి పన్నెండు కాపులు, ఏ నెలకు ఆ నెలే. బావిలో ఉబుకుతున్న నీటి ఊటలాగా ఎప్పుడు వారు వర్ధిల్లతానే ఉంటారు. రెండో రకమైన వ్యక్తులు ఎలాగ తొట్టుపాటు పడతారంటే, నహూము గ్రంథంలో రాయబడిన మాట, నహూము గ్రంథము మూడో అధ్యాయం మూడో వచనంలో, పీనుగుల తగిలి, పీనుగలు కాలికి తగిలి జనులు తొట్టుపాటు పడుచున్నారట. ఆకాశ నక్షత్రముల వలె ఒకప్పుడు పెరిగి ఆకాశంలో నక్షత్రముల వలె నివసించిన ఈ విశ్వాసులు భక్తి జీవితంలో తొట్టుపాటు పడడం వలనట సాతానుగాడు మూడో వంతు విశ్వాసులను తన తోకతో నేలకు లాగి కాలు కిందేసి తొక్కుతున్నాడట. ఒకప్పుడు మన ఆత్మీయ జీవితం ఎలా ఉండేది? ఒకప్పుడు దేవుని యందు విశ్వాసం కలిగిన భక్తిలో తారాస్థాయిలో ఉండేది. ఇప్పుడు భక్తి జీవితంలో మనం ఎలా ఉన్నామో తెలుసా? చచ్చిన వారి వలె. చచ్చిన వారి వలె మారడానికి కారణం ఏంటి? ఎందుకంటే చచ్చిన వారితో స్నేహం చేయటం, ఆరిపోయిన వారితో స్నేహం చేయటం, బలహీనులతో స్నేహం చేయటం, అవిశ్వాసులతో జత కట్టటం వలన ఈరోజు చచ్చిన పీనుగులు కాలికి తగిలి మన విశ్వాసులు తొట్టిల్లుచున్నారు. చచ్చిన వారంటే శరీరంలో చచ్చిన వారు కాదు సుమి, ఆత్మీయతలో చచ్చిన వారు, విశ్వాసములో చచ్చిన వారు, విశ్వాసములో చచ్చుబడిన వారు. వారితో స్నేహం చేయటం వలన, వారి సహవాసములో ఉండటం వలన ఈరోజు ఎంతోమంది విశ్వాసులు చచ్చుబడిపోతున్నారు, చచ్చిపోతున్నారండి విశ్వాసంలో. ప్రభు కొరకు బ్రతకాలి అంటే చచ్చిన వారితో ఎన్నడూ స్నేహం చేయకు, విశ్వాసములో చచ్చిన పీనుగులతో ఎన్నడూ స్నేహం చేయకు, భక్తిలో చచ్చిన వారితో నువ్వెన్నడూ స్నేహం చేయకు. వారు చచ్చుబడిన వారు. అవిశ్వాసులతో నీకేం పని? చచ్చిన వారితో నీకేం పని? నువ్వు ఇంకా జీవించుచున్న జీవము కలిగిన దేవుని బిడ్డవయ్యుండి చచ్చుబడిన వారితో, విశ్వాసంలో చచ్చిన వారితో, భక్తిలో చచ్చిన వారితో, వాక్యములో చచ్చిన వారితో, ప్రార్థనలో చచ్చిన వారితో నీకేం పని? సహోదరి సహోదరుడా, నీవు ఇలాంటి చచ్చిన పీనుగులతో తిరుగుతున్నావు కాబట్టే నీ భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో తొట్రుపాటు పడుతున్నావు. పేతురు గారు అంటారు, మూర్ఖులైన ఈ తరము వారికి వేరై. ఎలాగంట? మూర్ఖులైన ఈ తరము వారికి, చిన్న చిన్న వాటికే అవిధేయత చూపించి, దేవుడు నాకేం చేశాడు, నా జీవితంలో ఏం జరగలేదు, నేను ఎన్నో రోజులు ఉపవాసం చేస్తున్నాను, నేను ఎన్నో రోజులు ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో ఏమి జరగలేదు అనే ఈ మూర్ఖపు తరము వారికి మీరు వేరై సహవాసం, ప్రార్థన, ఉపవాసం, ఉపదేశం, వాక్యముకు విధేయత చూపించే వారితో జతకడితే మీ జీవితంలో మీరు ఎన్నటికీ తొట్రుపాటు పడరు. సహవాసం ఎంత గొప్పదంటే మీరు ఎవరితోనైతే సహవాసం చేస్తారో వారిలాగా మీరు మారిపోతారు. మీ మాట తీరు, మీ ప్రార్థనా తీరు, మీ విశ్వాసం అన్నీ కూడా మీ భక్తి జీవితంతో సహా వారిలాగానే మారిపోయిద్ది. ఒకవేళ నువ్వు అవిశ్వాసితో సహవాసం చేస్తే, మూర్ఖులతో సహవాసం చేస్తే, ఈ తరము వారైన మూర్ఖులతో నీవు సహవాసము చేస్తే అవిశ్వాసివైపోతావు, చచ్చిన వారి వలె మారిపోతావు. సహోదరి సహోదరుడా, వర్షపు నీళ్లు మురికి గుంటలో పడితే మురికి నీళ్ళు అయిపోతాయి. అదే వర్షపు నీరు ముత్యపు చిప్పలో పడితే ముత్యముగా మారిపోతుంది. ఒక మంచి సహవాసముతో, ఒక మంచి సహవాసితో నువ్వు సహవాసము చేస్తే ముత్యంలా మారిపోతావు. మూర్ఖులతో సహవాసం చేస్తే మురికి గుంట వలె మారిపోతావు. ప్రియా సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో నోవాహు తర్వాత నీతిమంతుడు అనిపించుకున్న వ్యక్తి లోతు. ఒకప్పుడు లోతు నీతిమంతుడిగా బ్రతికాడు. అతని ఇంటిలో జరిగిన అశుభ కార్యాలు చూస్తే లోతు నిజముగా నీతిమంతుడేనా అనిపిస్తుంది. ఒకప్పుడు నీతిమంతుడిగా బ్రతికిన లోతు అతని ఇంటిలో ఇలాంటి కార్యాలు ఎందుకు జరిగాయి? ఎందుకంటే అతడు తన హృదయం నొచ్చుకునే ప్లేసులో కాపురం ఉన్నాడు. తాను అవిధేయులైన ప్రజల మధ్య బ్రతికాడు. ఎందుకయ్యా నువ్వు అక్కడే బ్రతికావు అంటే, అతనికట గవిని దగ్గర ఒక పదవి ఇచ్చారట, ఉద్యోగం ఇచ్చారట, అధికారాన్ని ఇచ్చారట. సహోదరి సహోదరుడా, ఈరోజు అధికారం ఇచ్చారని, ఉద్యోగం ఇచ్చారని, డబ్బిస్తున్నారని అవిధేయులైన ప్రజల మధ్య నువ్వు బ్రతికితే లోతు జీవితంలో జరిగిన కార్యక్రమాలే నీ కుటుంబంలో కూడా జరుగుతాయి. అవిధేయులైన ప్రజల మధ్య, హేయమైన కృత్యాలు చేసిన ప్రజల మధ్య లోతు, నీతిమంతుడైన లోతు బ్రతకటం వలన అనీతిమంతుడయ్యాడు.
అంత మాత్రమే కాదు, తన భార్య తన పిల్లలు భ్రష్టులైపోయారు. లోతు చేతనే పాపము చేసి చేయించేంత స్థాయిలో వారిలో పాపపు బీజాలు నాటుకుపోయినాయి. కారణం ఏంటో తెలుసా? అవిధేయులైన ప్రజల మధ్య, మూర్ఖులైన ఈ తరం వారి మధ్యలో వారు జీవించారు. అందుకే నీతిమంతుడు అని పిలిపించుకున్న లోతు ఏమైపోయాడు తెలుసా? ఈరోజు క్రైస్తవేతరులు, మతోన్మాదులు కూడా ఎత్తి చూపుతున్న మాట ఏంటో తెలుసా? లోతు తన కుమార్తెలతో పాడు కార్యం చేయలేదా అండి? మీ బైబిల్లో ఏముంది పరిశుద్ధత అని క్వశ్చనించేంత స్థాయిలో లోతు గురించి మాట్లాడుకుంటున్నారు. ఎందుకో తెలుసా? లోతు అవినీతిమంతుల మధ్య, అవిధేయులైన ప్రజల మధ్య బ్రతికి ఆ పాపాన్నంతా తాను, తన భార్య, తన పిల్లలు నేర్చుకొని అదే రకంగా జీవించి నీతిమంతుడు కాస్త అనీతిమంతుడు అయ్యాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడు కూడా భక్తిహీనుల మధ్య ఉండొద్దు. భక్తిహీనుల మధ్య, అవిధేయుల మధ్య, మూర్ఖులైన ఈ తరం ప్రజల మధ్య ఉండకూడదు. నువ్వు నువ్వు ఒక ప్రత్యేకించబడిన వ్యక్తివి. bible సెలవిస్తుంది, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడి చెరిపివేస్తుంది అంటాడు. లోతు నీతిమంతుడే, కానీ అనీతిమంతుల మధ్య బ్రతికాడు కాబట్టే లోతు లోతు కుటుంబం తొట్టిల్లింది. సహోదరి సహోదరుడా, వినుము చేత వినుము పొదలెక్కుతుంది అంటాడు ప్రసంగి. జ్ఞానులతో స్నేహం చేసేవాడు జ్ఞానవంతుడవుతాడు, ప్రార్థనా పరులతో స్నేహం చేసేవాడు ప్రార్థనా పరుడు అవుతాడు, లోకులతో సహవాసం చేసేవాడు లోకులతో కలిసి కాకైపోతాడు. ఎవరితో ఈరోజు నువ్వు స్నేహం చేస్తున్నావు? ఇనుముతో స్నేహం చేస్తే పదునుగా ఉంటావు, జ్ఞానులతో స్నేహం చేస్తే జ్ఞానవంతుడు అవుతావు, ప్రార్థనా పరులతో సహవాసం చేస్తే ప్రార్థనా పరుడు అవుతావు. కానీ మూర్ఖులైన ఈ తరం వారు మధ్య నువ్వు బ్రతికితే సహోదరి సహోదరుడా, తొట్రుపాటు పడతావు. తొట్రుపాటు పడితే నీ పేరు పోయిద్ది, నీ ప్రఖ్యాత పోయిద్ది, నీ కుటుంబమే బజారు పాలవుద్ది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, మూర్ఖులైన ఈ తరము వారికి వేరై అపోస్తుడైన పౌలు గారు తిమోతితో అంటాడు, తిమోతి యవ్వనుడా, యవ్వనేచ్ఛల నుండి దూరముగా పారిపోయి ప్రార్థనా పరులతో జతకట్టు, వారితో కలిసి నీతిని న్యాయమును ధర్మమును వెంటాడు అని చెప్తాడు. యోబు అంటాడు, అల్లరి మూకలు అల్లరి మూకలు కాళ్ళు తొట్టిల్ల చేయుదురు. ఎవరంట? యోబు గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంటది. అల్లరి మూకలట కాళ్ళు తొట్టిల్ల చేస్తారట. ఏంటయ్యా అల్లరి అల్లరి మూకలు చేసే పనులు? త్రాగుడు, తిరుగుడు, వ్యసనాలు. వీటి వలన అల్లరి మూకలు ఏమైపోతున్నారు? ఇతరులను కూడా తొట్టిల్లింపజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి డీజేలకి, ఇలాంటి త్రాగుళ్ళకి, ఇలాంటి వ్యసనాలకి, ఇలాంటి డ్రగ్స్కి, ఇలాంటి అల్లరితో కూడిన ఆటపాటలకి నువ్వు ఎప్పుడైతే వేరైతావో, మూర్ఖులైన ఈ తరము వారికి ఎప్పుడైతే నువ్వు వేరవుతావో అప్పుడే నీ జీవితంలో నువ్వు వర్ధిల్లతావు. సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తి ఎందుకు తొట్టిల్లుచున్నాడు? ప్రార్థనా జీవితం ఎవరిలో ఉండదో వారు తొట్టిల్లుతూనే ఉంటారు. ఎవరైతే వాక్యము సరిగ్గా వినరో, విన్న వాక్యాన్ని ఆచరణలో పెట్టరో వారు తొట్టిల్లుతూనే ఉంటారు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి ఒకసారి. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. ఎలా నడిపిస్తాడు? తొట్టిల్లకుండా నడిపిస్తాడు. అయ్యా, నేను ఈరోజు తొట్టుపాటు పడుతున్నాను ప్రభువా. అనేక విషయాల్లో, మాటలో, చూపులో, ప్రవర్తనలో, నడకలో, పడకలో, అనేకమైన విషయాల్లో నేను తొట్టుపాటు పడుతున్నాను అని ఏడుస్తూ ఆయన సన్నిధికి నువ్వు రాగలిగితే, సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ప్రభువు ఇంకెన్నడూ నిన్ను తొట్టుపాటు పడకుండా చేస్తాడు. ఏమన్నాడంటే, వారు తొట్టిల్లకుండా ఎలాగంట, చక్కగా పోవు బాటను నీళ్లు కాలువల యొద్దను వారిని నడిపింతును. నీళ్ళంటే పరిశుద్ధాత్మ. ఎక్కడైతే నీటి ప్రవాహం ఉంటుందో అక్కడ జీవం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. నీటి ప్రవాహం ఎక్కడుంటుందో అక్కడ పశువులు, పక్షులు, మొక్కలు, చెట్లు, మనుషులు సైతం అక్కడే జీవిస్తారు, అక్కడే వృద్ధి ఉంటుంది. ప్రభు అంటున్నాడు, తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్దకు వారిని నడిపింతును. పరిశుద్ధాత్మ యొద్దకు మీరు నడిపించబడితే మీ జీవితంలో ఎన్నడూ తొట్టుపాటు పడరు. అయితే సహోదరి సహోదరుడు, నువ్వు అడగాలి, ప్రభువా నేను తొట్టుపాటు పడుతున్నానయ్యా అని నువ్వు ప్రార్థిస్తే నా ప్రభువు పరిశుద్ధాత్మ శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. మరెన్నడూ తొట్టుపాటు పడకుండా నా ప్రభువు నిన్ను నీకు పరిశుద్ధాత్మను వరముగా ఇస్తాడు. నువ్వు తొట్టుపాటు పడకుండా ఉండాలి అంటే నీటి కాలువల యొద్దకు నువ్వు నడిపించబడాలి, పరిశుద్ధాత్మను వరముగా పొందుకోవాలి. సహోదరి సహోదరుడా, ప్రార్థనా జీవితం ఎవరిలో ఉండదో వాడు తొట్టుపాటు పడతాడు. ప్రార్థన చేసే వారి జీవితం ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది. ఒక పెద్ద ఆయన అంటాడు, నీళ్లు లేని మొక్క ఏ విధంగా వాడిపోతుందో ప్రార్థన లేని జీవితాలు అలాగే ఎండిపోతాయి. సహోదరి సహోదరుడా, పువ్వు లేని తోటలో సువాసన ఎట్లాగుండదో ప్రార్థన లేని వాడి జీవితంలో కూడా ఆశీర్వాదాలు అలాగే ఉండవు.
దేవునితో నువ్వు ముఖాముఖిగా మాట్లాడటానికి దేవుడు ఏర్పాటు చేసిన సాధనే ఒక ప్రార్థన. ఆ సాధనమును మనం వాడుకోవాలి. ఎప్పుడు ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అలా ప్రార్థించే వారినే దేవుడు రాజ్యమునకు శిరసు వంటి జనముగా హెచ్చిస్తాడు. నీ జీవితంలో నువ్వు ఎన్నడూ తొట్టుపాటు పడకుండా చేస్తాడు. తొట్టుపాటు పడకుండా అంటే ఏమి చేయాలి అని మళ్ళీ మనం పేతురు గారిని అడిగితే పేతురు గారు ఒక అద్భుతమైన వాక్యం చెప్తాడు. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. తొట్రిల్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏమి లేదు, మీ పిలుపుని మీ ఏర్పాటును నిశ్చయము చేసుకోవాలి, వాటి యందు జాగ్రత్త పడాలి. సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన పిలుపేంటి? ఏ విషయంలో నీకు పిలుపునిచ్చాడు? ఎందుకొరకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు? ఆ రెండు నీ కళ్ళ ముందు పెట్టుకుంటే నీ జీవితంలో ఎప్పుడూ తొట్రుపాటు పడవు. మూడు విషయాలు మీరు నేర్చుకున్నారు. ఒకటి, వాక్యానికి విధేయులై ఉండాలి. రెండు, మంచి సహవాసం కలిగి ఉండాలి. మూడు, ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చి మీ జీవితంలో మీరు ఎన్నడూ తొట్టిల్లకుండా ఆయన మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములు పూర్వమును ఇప్పుడును సర్వ యుగములు కూడా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.